అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు మనము ఆధునిక సాహిత్యము కవిత్వోద్యమాలు అనేటువంటి టాపిక్ నేర్చుకుందాం. ఇందులో ప్రధానంగా కవిత్వోద్యమాలు, ఆధునిక సాహిత్యంలో వచ్చినటువంటి ఉద్యమాలు ఏంటి, ఒక్కొక్కటి కూడా మీకు నేను పూర్తిగా తెలియచేశాను. ఈ యొక్క తరగతిలో జాతీయోద్యమ కవిత్వము గురించి నేర్చుకుందాం. కాబట్టి ఇక్కడ మీకు చాలా క్లియర్గా పూర్తిగా మీకు జాతీయోద్యమ కవిత్వాన్ని ఇస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా వినండి. అంటే స్వాతంత్రం రావడానికి ఎలాంటి ఉద్యమం జరిగింది, ఆ యొక్క ఉద్యమంలో కూడా కవులు ఎలాంటి సాహిత్యాన్ని రాయడం జరిగింది, అది స్వాతంత్ర కాంక్షను ఎలా రగిల్చింది అనేటువంటి అంశాలను మనం ఇక్కడ నేర్చుకుందాము. అందుకనే జాతీయోద్యమ కవిత్వములో మరి ఉద్యమం అంటే ఏంటనేది మీకు నేను తెలియజేస్తాను. ఉద్యమం అనే దానికి నిర్వచనం చూడండి. ఉద్యమం అనే మాటకు నిఘంటువులు ఇచ్చేటువంటి అర్థాలు ఎన్ని ఉన్నప్పటికీ ఆధునిక కాలంలో ఈ పదం మూమెంట్ అనేటువంటి ఆంగ్ల పదానికి సమానార్థకంగా వ్యవహారంలో ఉంది. కాబట్టి ఉద్యమం అనే పదాన్ని మనం ఆంగ్లంలో మూమెంట్ అంటాం. కాబట్టి మూమెంట్ అనేది ఆంగ్ల పదానికి సమానార్థకంగా మన యొక్క జన వ్యవహారంలో ఉంది. విషయాన్ని బట్టి స్వాతంత్రోద్యమ సాహిత్యాన్ని అనేక అంశాలుగా వర్గీకరించవచ్చు. ఆనాటి అన్ని సాహిత్య ప్రక్రియలోనూ ప్రధాన ధ్వని జాతీయోద్యమమే అయినప్పటికీ వస్తువును బట్టి చేసుకునేటువంటి విభజన సౌలభ్యానికి మూలహేతు. ఒక విధంగా చెప్పాలంటే మరి జాతీయోద్యమంలో మూల వస్తువులు ఏమిటి, జాతీయోద్యమంలో ఉన్నటువంటి అంటే దేని మీద వాడు ఎక్కువగా దృష్టి పెట్టి సాహిత్యాన్ని సృష్టించారని అడుగుతాడు. జాతీయోద్యమంలో సౌలభ్యానికి మూల హేతువులేంటి అంటే జాతీయోద్యమ కవిత్వం రాయడానికి ప్రధానమైన అంశము అంటే ఏ ఏ అంశాల మీద వీరు కవిత్వాలు రాయడం జరిగిందంటే చూడండి, ఒకటి దేశమాతను స్తుతిస్తూ రాయడం జరిగిందండి. దేశమాతను అంటే భారతదేశమును మరి భారత మాతగా భావించి వారు దేశమాత స్తుతించడం జరిగింది దేశమాతను. అలాగే మేలుకొలుపు సాహిత్యము, ప్రజలను మేలుకొలుపడానికి మేలుకొలుపు సాహిత్యం రాశారు. అలాగే ఆంధ్రమాతను స్తుతించారు. దేశ ప్రజలైతే దేశమాతను, వివిధ రాష్ట్రాలకు చెందిన వారు ఆంధ్ర రాష్ట్ర మాతను, అందుకనే ఆంధ్ర మాతను స్తుతించడం. అలాగే నాయక స్తుతి, నాయక స్తుతి అంటే గుర్రం జాషువా లాంటి గొప్ప గొప్ప కవులు కూడా బాపూజీ అనే పేరుతో గాంధీ మహాత్ముడి గురించి రాయడం జరిగింది. అంటే నాయక స్తుతి, ఒక నాయకుడిని కూడా మరి వర్ణిస్తూ ఆ రోజు కావ్యాలు రాయడం జరిగింది. అంతేకాదు నాయక స్మృతి, పంజాబు దురంతాలు, పంజాబ్లో జరిగినటువంటి మరి జలియన్ వాలాబాగ్ లాంటి దురంతాలు, ఆ దురంతాల మీద కూడా ఎంతోమంది కవులు స్పందించారు. అంతేకాదు జాతీయ జెండాపై సాహిత్యం, జాతీయ జెండా మీద, రాట్నం మీద, ఇలాంటి అంశాల మీద వారు సాహిత్యాన్ని రాయడం జరిగింది. అంతేకాదు సహాయ నిరాకరణోద్యమం మీద కూడా సాహిత్యం రాశారు, నిర్మాణ కార్యక్రమాల మీద కూడా సాహిత్యం రాశారు, స్వాతంత్ర్య సమర సాహిత్యము. అంటే జాతీయోద్యమము కవిత్వం వేటి మీద ప్రధానంగా రావడం జరిగిందంటే ఈ యొక్క పది అంశాలను గుర్తుంచుకోవాలి. దేశమాత స్తుతి, మేలుకొలుపు సాహిత్యము, ఆంధ్రమాత స్తుతి, నాయక స్తుతి, నాయిక స్మృతి, పంజాబు దురంతాలు, జాతీయ జెండాపై సాహిత్యము, సహాయ నిరాకరణోద్యమ సాహిత్యము, నిర్మాణ కార్యక్రమాలపై సాహిత్యము, స్వాతంత్ర్య సమర సాహిత్యము. ఇక్కడ చూడండి సార్, పదమూడో పాయింట్ రేపు ఖచ్చితంగా అడుగుతున్నటువంటి బిట్లు ఇవి. అంటే ఇలాంటి గేయాలు అడిగితే గ్యారంటీగా ఎన్నోసార్లు అడిగిన బిట్టు చూడండి. దేశమాతను స్తుతించిన గీతాల్లో తన మాలికమైనటువంటి ప్రసిద్ధ గీతము దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది ఏంటంటే జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారి హృదయ నేత్రి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారి హృదయ నేత్రి. ఈ గేయము గుర్తు రాగానే దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారు గుర్తు రావాలి, చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇలా ఆ మహాకవి దేశమాతను నివాళులర్పించాడు. ఈ మహాకవి ఈ పాటతో దేశ మాతకు నివాళులర్పించాడు. పంతొమ్మిది వందల నలభై దశకంలో జరిగిన అనేక విద్యార్థి సమావేశాల్లో ఈ గీతం ప్రార్థనా గీతం అయిపోయిందంటండి. ఏంటి సార్, పంతొమ్మిది వందల నలభైలో ఆ దశకంలో జరిగినటువంటి ఎవరు ఏ విద్యార్థులు ఎంతమంది సమావేశాలు పెట్టుకున్నా సరే వారు ఈ గేయాన్ని లేకపోతే ఈ గీతాన్ని ప్రార్థనా గీతంగా పాడుకునేవారట. ఒక మీటింగ్ పెడితే ముందు ఈ గీతం పాడిన తర్వాత ఆ మీటింగ్ ప్రారంభించేవారట. ఎందుకంటే అంత గొప్ప గేయము. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారి హృదయ నేత్రి. ఇది కూడా ఇరవై ఒకటో పాయింట్, చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఓకేనండి, నేను ఎక్కడైతే ముఖ్యమైనది అంటున్నానో దాన్ని గుర్తుంచుకోవాలి. మరోవైపు గాంధీనైపోతానే అమ్మ, గాంధీనైపోతానే నేను, హిందూ ముస్లిం క్రైస్తవ సిక్కు అందరి అందరినీ అయిపోతానే నేను, సత్యమైపోతానే అమ్మ, శాంతినైపోతానే నేనే, సర్వలోక సేవలోనే సొంతమైపోతానేనే అంటూ గాంధీజీ గుణగణాలను ప్రతి బాలుడు ఆవాహన చేసుకోవాలన్న ఆకాంక్షను శిష్ట్లా సత్యనారాయణ రాజశేఖరం గారు గాంధీనైపోతానే అనే గేయంలో వ్యక్తం చేశారు. గమనించాలి, మనకి ఎలా ప్రశ్న అడుగుతాడంటే గాంధీనైపోతానే అమ్మ గాంధీనైపోతానేనే అనే గేయం రాసింది ఎవరంటే శిష్ట్లా సత్యనారాయణ రాజశేఖరం గారండి. Very very important. ఇరవై రెండో పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇది కూడా జాతీయోద్యమ కవిత్వంలో మీరు మొత్తం ఏ అంశాన్ని కూడా విడిచిపెట్టకుండా మీకు మొత్తం అంతా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. మరో గీతంలో దామరాజు పుండరీకాక్షుడు ఇప్పటికీ పాడుకుంటున్నటువంటి గేయం ఇది, ఇప్పటికీ పాడుతున్నారు. మొన్న పార్లమెంట్లో కూడా ఈ గీతాన్ని పాడడం జరిగింది. దామరాజు పుండరీకాక్షుడు రాసినటువంటి గేయము శ్రీ గాంధీ నామం మరువం మరువం సిద్ధము జైలుకు వెరువం వెరువం, శ్రీ గాంధీ నామం మరువం మరువం సిద్ధము జైలుకు వెరువం వెరువం, మా గాంధీనే మేము నమ్మేం నమ్మేం మరి ఇతరులు మేము నమ్మం నమ్మం, మేము మా గాంధీనే నమ్మాము, మేము ఇతరులు ఎవరిని కూడా మేము నమ్మమంటూ ఈ అద్భుతమైనటువంటి గేయం రాసింది ఎవరంటే దామరాజు పుండరీకాక్షుడు. సార్ చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి, జాతీయోద్యమ కవిత్వములో ఒక విప్లవాన్ని సృష్టించిన గేయం ఏదంటే శ్రీగాంధీ నామం మరువం మరువం సిద్ధము జైలుకు వెరువం వెరువం, జైలుకు వెళ్ళడానికి మేము ఏమాత్రం భయపడము, మా గాంధీనే మేము నమ్మేం నమ్మేం మరి ఇతరులను మేము నమ్మాం నమ్మాం అంటాడు. ఇరవై మూడో పాయింట్ చూడండి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు నాటి జలియన్ వాలాబాగ్ మారణ హోమం భారతీయుల గుండెల్లో బ్రిటిష్ వ్యతిరేక అగ్నికి ఆజ్యం పోశాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తారీఖున మరి జలియన్ వాలాబాగ్ అనేటువంటి ప్రాంతంలో కొన్ని వందల మందిని జనరల్ ఓ డయ్యర్ అనేవాడు మరి పాశవికముగా మన భారతీయుల మీద కాల్పులు జరపడం జరిగింది. కొన్ని వందల మంది చనిపోయారు. ఎందుకంటే ఈ మారణకాండని తట్టుకోలేకపోయారు కవులు, ఆ చూసి చలించిపోయారు. దాని మీద మరి విపరీతముగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వారు కవిత్వాలు రాయడం జరిగింది. అలా మరి జలియన్ వాలాబాగ్ అంటూ ఉమర్ ఆలీషా అనేటువంటి కవి కూడా జలియన్ వాలాబాగ్ దురంతం మీద కూడా ఆయన ఖండకావ్యం కూడా రాయడం జరిగింది. ఓకేనండి. ఇరవై నాలుగో పాయింట్ చూడండి. జాతీయ గేయ కవి జాతీయ గేయ కవి సార్వభౌమ గరిమళ్ళ సత్యనారాయణ రాసినటువంటి మా కొద్దీ తెల్లదొరతనం అంటూ ఆ గేయం ఇంకా మనం చెప్పవసరం లేదు. బ్రిటిష్ వారి గుండెలో రైలు పరిగెత్తించారండి. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా మా కొద్దీ తెల్ల దొరతనము. ఈ గీతం అంట ఊరు వాడల ప్రజలు గొంతుల్లో ప్రతిధ్వనించింది. ప్రతి ఊర్లోనూ పట్టణంలోనూ కూడా ఈ పాటను పాడుకుంటూ స్వాతంత్ర్య సమర శంఖారావంగా జానపద బాణిలో హృదయాలను తాకే రీతిలో గరిమెళ్ళ ఈ గీతాన్ని పాడుతుంటే ప్రజలు ఉర్రూతలూగేవారంటండి. ఏ పాట అది? మా కొద్దీ తెల్ల దొరతనము దేవా మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై వంచి మానాలు హరించే, మా ప్రాణాలపై ముంచి మానాలు హరించే, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా మా కొద్దీ తెల్ల దొరతనము. ఈ పాట మీకు కావాలంటే యూట్యూబ్లో నేను పూర్తిగా పాడింది ఉంది కాబట్టి దాన్ని మీరు చూడొచ్చు. ఓకేనా? మరి ఈ పల్లవితో సాగేటువంటి ఈ ముప్పై తొమ్మిది చరణాల గీతంలో దాదాపు నూట అరవై రెండు గేయ పాదాలున్నాయి. ఈ గీతాన్ని పాడిన వారినే కాదు, ఆనాటి తెల్లదొర ప్రభుత్వము జైలుకి పంపిందంటే, అంటే ఈ పాట ఎవరు పాడుకుంటే వాళ్ళు కూడా జైలుకి పంపించేసేది. ఇక రాసినటువంటి కవి గరిమెళ్ళ సత్యనారాయణ గారిని కూడా జైల్లో పెట్టడం జరిగింది.